మనీ ఆగు మనీ, కొంచెం ముందు పోయి జరుపు, అటు పోయి జరుపు.
మన కెమెరా వాళ్ళు.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా, అలాగే నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన ఏలూరు క్యాంప్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈ వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగే యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికీ మూడు పర్యాయాలు ప్రజలు గుండెల్లో పెట్టుకొని వాళ్ళ ప్రతినిధిగా, ప్రజాప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చారు. భవిష్యత్తులో కూడా వారు ఏ నమ్మకంతో నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాధ్యతగా నా బాధ్యతను నిర్వర్తిస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you.